హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే నేను ఇంట్లో అయితే కూరగాయలు ఏమీ లేవండి, ఈ రెండే కనిపించినాయి. వీటితో అయితే నేనైతే రైస్ చేయాలనుకున్నాను. దానికోసం ముందుగా క్యారెట్, క్యాప్సికమ్ అండ్ చిల్లీస్ కూడా కట్ చేసుకున్నానండి. తర్వాత వచ్చి ప్యాన్ తీసుకొని అందులో గీ వేసుకున్నాను, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత బిర్యానీలో ఉన్న ఆకు, లవంగాలు అండ్ దాల్చిన చెక్క వేసి పచ్చిమిర్చి అండ్ క్యారెట్ కూడా ముందుగా వేపుకున్నానండి. ఎందుకంటే క్యారెట్కు క్యాప్సికమ్తో కంపేర్ చేస్తే క్యారెట్ కొంచెం ఆగడానికి టైం పడుతుంది. ఆ తర్వాత క్యారెట్ వేగిన తర్వాత క్యాప్సికమ్ కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని ఈ రెండు మగ్గించడం కోసం అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇదైతే చాలా బాగా వచ్చింది, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇలా వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గించిన తర్వాత అందులోనే కొద్దిగా పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు వేయలేదంటే అల్లం వెల్లుల్లి వేస్తే అడుగంటేస్తుంది. ఇంకొచ్చి కొత్తిమీర ఇది లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడే వేసాను. ఇంకా ముందుగా ఉడికిచ్చి పెట్టుకున్నానండి అన్నాన్ని. ఇది మా పంట బియ్యం, అందువల్ల ఎలా ఉంది. అన్నం వేసిన తర్వాత మనం బాగా కలుపుకుంటే ఇంకా అంతా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. నేను లాస్ట్లో అయితే మిరియాల పొడి వేసుకున్నాను. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే మిరియాలేనండి. మిరియాలు వేసిన తర్వాత టేస్ట్ చాలా చేంజెస్ వస్తాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఎలా వంట చేశాను అనేది కామెంట్ చేయండి. Thank you for watching.